దాడి, ఆయన ఇంటిపై దాడి ఏదైతే అరికెపూడి గాంధీ ఉన్నాడో ఎమ్మెల్యే, వారి గుండాలచే దాడి చేయించింది మేము నిజామాబాద్ జిల్లా టీఆర్ఎస్ పార్టీ తరఫున మరి తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. మరి ఏదైతుందో కౌశిక్ రెడ్డి నేను బీఆర్ఎస్ఏ, నాకు ప్రతిపక్షంకు పిఎస్సి చైర్మన్ ఇచ్చిండు అని గాంధీ అన్నప్పుడు కౌశిక్ రెడ్డి గారు మరి నువ్వు బీఆర్ఎస్ఏ అయితే నువ్వు తెలంగాణ భవన్ రా అని చెప్పి సవాల్ విసిరిండు. దానికి నువ్వు సవాల్కు నువ్వు స్వీకరించలే, ఎందుకంటే నువ్వు కాంగ్రెస్ పోయినావు. వేం నరేందర్ రెడ్డి కూడా అన్నాడు కాంగ్రెస్లో వచ్చిందని, నువ్వు కూడా ఒప్పుకున్నావు నేను కాంగ్రెస్ పార్టీలో పోయినాను. నిన్న పిఎస్సి చైర్మన్గా ఏదైతే రేవంత్ రెడ్డి నిన్ను ప్రకటించిండో నీకు కాంగ్రెస్ కాండువా కప్పిండు. మేము అందరం చూసినాం ప్రత్యక్షంగా టీవీలలో కాంగ్రెస్ బొమ్మ, ఆ బొమ్మ కనబడతా ఉన్నది కాండువా. నేను బీఆర్ఎస్ అంటావు. పదవి కోసము రొచ్చు రాజకీయాలు చేస్తూ బీఆర్ఎస్ పార్టీ మీద గెలిచి నువ్వు ఏదో నీ కాన్స్టిట్యున్సీ అభివృద్ధి కోసం నేను వెళ్తున్నాను కాదు, నీ స్వార్థం, నీ ఆస్తులు, నీ వ్యాపారాలు కాపాడుకోవడానికే నువ్వు రూలింగ్ ప్రభుత్వానికి వెళ్ళినావని చెప్పక తప్పదు. మరి ఈరోజు నువ్వు ఒక ర్యాలీకి వెళ్ళి మరి నేను ఆయన మీద దాడి చేస్తా అని చెప్పి ర్యాలీతో వెళ్తే ఈ పోలీసు ప్రొటెక్షన్ ఎటుపోయింది? పోలీసు వాళ్ళు ప్రజాస్వామ్యమా, ఇది ఫ్యాక్షనిస్ట్ రాజకీయమా, రాజరిక పాలన? మరి పోలీసు వాళ్ళు చెప్తా ఉన్నారు ఈ కాన్వాయ్ ఇరవై కిలోమీటర్ దూరం ఉంది, పదిహేను కిలోమీటర్ దూరం ఉంది, పది కిలోమీటర్ దూరం ఉంది, ఐదు కిలోమీటర్ దూరం ఉంది. మరి అంతా మీరు చెప్తా ఉన్నారు, ఎందుకు ఆ ముప్పై మంది గుండాలను మీరు మీరు అదుపులోకి తీసుకోలేదు? మీరు ఎందుకు రక్షణ చేయలేదు? వాంటెళ్ళి ఇలా అదృష్ట హస్తం ఉన్నది, మరి ఈ రా గాంధీ వెనుక ఒక పెద్ద హస్తం ఉన్నది కాబట్టి మరి ఈ దాడికి వాళ్ళు ప్రోత్సహించారు కాబట్టి డైరెక్ట్ పోయి కే కౌశిక్ రెడ్డి ఇంటి మీద పోయి కౌశిక్ రెడ్డి దాడిని మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఎవరైతే దాడి చేసినారో గాంధీ గుండాలు వాళ్ళకు కఠినంగా శిక్షించాలా, వాళ్ళ మీద త్రీ not seven section పెట్టి మర్డర్ కేసు పెట్టి బుక్ చేయాలని చెప్తూ మరి అది ఎఫ్ఐఆర్ కాపీ వచ్చిందాకా మన ఎమ్మెల్యేలు అందరూ మరి అక్కడ ధర్నా చేస్తూ ఉన్నారు డీజీపీ కార్యాలయం ముందు. ఖచ్చితంగా వాళ్ళని శిక్షించే వరకు, అట్లాగే దీనికి ప్రోత్సహించిన ఏదైతే పోలీస్ అధికారులు ఉన్నారో వాళ్ళను కూడా సస్పెండ్ చేసే వరకు ధర్నా నిర్వహిస్తూ ఉన్నారు. దానికి మద్దతుగా ఈరోజు నిజామాబాద్ జిల్లా జిల్లా పార్టీ ఆఫీస్ నుంచి బీఆర్ఎస్ నాయకులందరము మరి దానికి మా ఎమ్మెల్యేలు ఏదైతే ధర్నా చేస్తున్నారో దానికి మద్దతు ఇస్తూ కౌశికి రెడ్డిపై దాడిని ఏదైతే అరకపూడి గాంధీ ఉన్నాడో ఆయన గుండాలు ఉన్నారో తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. మరి గతంలో తొలి ముఖ్యమంత్రి, తెలంగాణ తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ గారు పది సంవత్సరాల పాలనలో శాంతి భద్రతలు శాంతియుతంగా పాలించిండు. పది సంవత్సరాలు ఎటువంటి గొడవలు లేవు, ఎటువంటి ఫ్యాక్షనిస్ట్ లేవు. వీళ్ళు వచ్చిన ఎనిమిది తొమ్మిది నెలలకే కాంగ్రెస్ వాళ్ళు ఇన్ని గొడవలు సృష్టిస్తూ ఉన్నారు. కాబట్టి ఇటువంటి భవిష్యత్తులో జరగద్దని చెప్పేసి మేము కోరేది, డిమాండ్ చేసేది రెండే రెండు. ఎవరైతే దాడి చేసిర్రో వారి మీద త్రీ not seven section పెట్టి శిక్షించాలా, లోపలేలా జైలుకు పంపించాలా. అట్లాగే దీనికి ప్రోత్సహించిన వాళ్ళైతే పోలీస్ అధికారులు ఉన్నారో వాళ్ళని కూడా సస్పెండ్ చేయాలని చెప్పి నిజామాబాద్ జిల్లా పార్టీ ఆఫీస్ నుంచి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. జై తెలంగాణ.
జై తెలంగాణ.